Audio Jungle. Audio Jungle.
Welcome to R K Telugu T V.
మీ సమస్య మా బాధ్యత. RK Telugu TV ప్రతిరోజు మీతో.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వీవర్స్ కాలనీ గ్రౌండ్లో జరిగే ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగ శ్రీకృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా స్వరూపానంద స్వామీజీ ఈ యాగం ఈ రోజు నుండి నవంబర్ పద్నాలుగవ తారీఖు వరకు జరుగుతుందని, ఈ యాగంలో దంపతులందరూ ఉచితంగా పాల్గొనవచ్చని, భక్తులకి ప్రతిరోజు అన్నప్రసాదం అందజేయబడుతుందని తెలియజేశారు. ప్రసాద వితరణ మరియు రాత్రికి అల్పాహార సౌకర్యం కలదని చెప్పారు. మొదటి రోజు ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలోని వివర్స్ కాలనీ మైదానంలోని యజ్ఞశాలలో నిర్వహిస్తున్న అతిరుద్ర హోమంలో కుటుంబ సమేతంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గణపతి పూజ కార్యక్రమంలో ప్రత్యేక పూజలు చేసి ఆశీస్సులు తీసుకున్నారు. ఎమ్మెల్యే దంపతులకి స్థానిక నాయకులు, అర్చకులు, వేద పండితులు ఆశీర్వాదాలు అందజేశారు.
తద్ధర్మపత్ని సమేతస్య నారా బ్రహ్మణీ నామధేయస్య తత్ సంతానః నారా బ్రహ్మాంశ నామధేయస్య సహకుటుంబస్యాయుష్యాభివృద్ధ్యర్థం యజమానస్య నందమూరి బాలయ్య నామధేయస్య బాలకృష్ణ నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య వసుంధరమ్మ నామధేయస్య తత్సంతానః మోక్షజ్ఞానామధేయస్య సహకుటుంబస్యాయుష్యాభివృద్ధ్యర్థం అస్మిన్ ఎమ్మిగనూరుపట్టణే సమస్త భక్తజనానాం నానాగోత్రాణాం నానానామధేయానాం సహ కుటుంబానాం సపరివారాణాం ఆయుష్యాభివృద్ధ్యర్థం
తదేశ్వరం గణేశ్వరం మహేశ్వరం నమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం నరే ధరోధరం వరం వరే భవక్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం అకించనార్దిమార్జనం నిరంతరోక్తిభాజనం పురారి.
గజానన భగవాన్ కీ మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. చేసుకోండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రచామరాలు సకలోపచార పూజార్థే అక్షతాన్ సమర్పయామి.
శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓం యావదేన వై దేవతా
దేవతాస్తా సర్వా వేదవిద్ బ్రాహ్మణే బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగే వేదా ఏవ దేవతా ప్రీణాతి.
శతమానం భవతి శతాయ
పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
విశ్వేత్తాదే సవనేషు
చతుర్థమభవన్నింద్రసన్వదే ఆరావతం యత్ర సంవృతం వత్సవ శరభాయ ఋషిబంధవే.
ఏకదీశారత్నేషు.
నారాయణ విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
ఓం గృహస్థాన హస్తం ప్రక్షాళయ. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఇద్దరు కూడా నమస్కారం చేసుకో.
ఒక గొప్ప యాగం, అది కూడా విశ్వశాంతి కొరకు. అదే రకంగా మనకున్నటువంటి అతిరుద్రం ఆ మహాయజ్ఞాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది వారి ఆధ్వర్యంలో. ఈరోజు లోక కళ్యాణం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ధార్మికంగా మన ప్రాంతంలో ఉండే భక్తాదులందరూ కూడా పాల్గొని ఈ మహాయజ్ఞాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
రేమన్ రేమన్ పైన పెట్టుకో, రేమన్ పైన పెట్టుకో.
పదిహేను రోజులు, దాదాపు పదిహేను రోజులు ఒక నిష్ఠతో కూడినటువంటి యొక్క మహాయజ్ఞం ఇది. అతిరుద్రం అంటే చండీయాగం, అదే రకంగా విష్ణువు, అదే రకంగా ఈశ్వరుడు, రకరకాలుగా ఉన్నటువంటి నాలుగు వేదాలతోటి జరుగుతున్నటువంటి యజ్ఞం. ఈ మహాయజ్ఞానికి అంకురార్పణ చేసినటువంటి ఈ సందర్భంలో చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎమ్మిగనూరు ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో ఈరోజు గౌరవ శాసనసభ్యుడిగా అయినటువంటి నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మహాయజ్ఞానికి గణపతి పూజ చేసేటువంటి అదృష్టం కలగడం ఎమ్మిగనూరు ప్రజలకు, మా అందరికి కూడా వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యజ్ఞాన్ని నిర్విఘ్నంగా జరిగే విధంగా పదిహేను రోజులు అద్భుతంగా జరుపుతూ ఈ యొక్క ఏదైతే మనకు ప్రపంచానికి, మన దేశానికి, మన ప్రాంతానికి, మనందరికీ కూడా లోక కళ్యాణం చేసేటువంటి అటువంటి క్రతువులు ఏదైతే ఉన్నాయో ఈ కార్యక్రమాలు స్వరూపానంద స్వామి గారు వారి ఆధ్వర్యంలో జరపడం, మన ప్రాంతంలో జరపడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
మీ ఆలోచనలకు ఆచరణనిచ్చేది RK Telugu TV ads.